అందుకొని యువరాజా వారి స్వయంవరానికి వివిధ దేశాల నుండి విచ్చేసిన యువరాణులకు స్వాగతం సుస్వాగతం. అయిపోయి టైం అయిపోయింది. ఇప్పుడు మా యువరాజా గారు విచ్చేసి వారికి నచ్చేసిన యువరాణిని సెలెక్ట్ చేసుకుని ఆన్ the spot marriage చేసేసుకుంటారు. యువరాజా వారు విచ్చేస్తున్నారు. ఈ అమ్మాయి పుష్పనగరం యువరాణి. భూలోకంలో జరిగిన అన్ని అందాల పోటీల్లోనూ పాల్గొని మిస్ భూలోకం అవార్డు కూడా స్వీకరించింది. త్వరలో జరగబోయే మిస్ ఇంద్రలోకం పోటీలకు వెళ్ళి అప్సరసలతో పోటీ పడాలనుకుంటోంది.
అనుకుంటాం కానీ అందాలు పర్మనెంట్ కాదు, ఆస్తులే పర్మనెంట్. ఆస్తుల వివరాలు చెప్పండి.
సుమారు 20 crores.
Next.
ఈ అమ్మాయి కంచు నగరం కన్య. Total property value 25 crores.
Next.
Yes sir. ఈ అమ్మాయి వెండి నగరం యువరాణి. ఈవిడ property value 45 crores.
Next.
Yes sir. ఈ అమ్మాయి నవరత్న నగర సంస్థానాధీశులు వారి కుమార్తె. ఈమె ఆస్తి విలువ 100 కోట్లు.
నెక్స్ట్.
ఇంకెక్కడ నెక్స్ట్, ఇదే లాస్ట్.
అయితే ఈమెనే వరిస్తున్నాం.
Thank you.
ఒరే రవి, రవి, తలుపు తీరా.
అన్నయ్య, తలుపు తీ అన్నయ్య. అన్నయ్య, రవి తలుపు తీరా.
ఒరే రవి, తలుపు తీరా.
తలుపు తీనైనా,
రేయ్, ఎంత బాధ మీ అన్నయ్య తలుపు తీయట్లేదురా.
ఏంటి నాన్న ఏమైంది?
నాకెందుకు కంగారుగా ఉందిరా.
రాత్రి పెళ్లి చేయను అన్న అన్నాడు. ఉద్యోగం లేకుండా పెళ్లి ఏమిటా అన్న, దాంతో మొహం ముడుచుకుని వెళ్ళిపోయాడు.
అయ్యో, ఆ బాతు ఎలికల మందు మింగాడో ఏమిటారా?
చచా, అన్నయ్య అవన్నీ కాస్ట్లీ కోరికలు. చీప్గా ఎలకల మందు మింగడు, మింగితే పందికొక్కల మందే మింగుంటాడు. మీరు తప్పుకొని నేను చెప్తాను. అన్నయ్య, అన్నయ్య, తలుపుతీ అన్నయ్య. అన్నయ్య, నీకు బోల్డ్ ఎంత కట్నం ఇచ్చి పెళ్లి చేస్తామని ఎవరో వచ్చారు. అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు.
కట్నం, పెళ్లి, కట్నం, పెళ్లి.
రా అన్నయ్య.
ఏరి పెళ్ళి
అంతా హులక్, నిన్ను నిద్రలేపుదామని కోసా.
వేదవా, రియల్ లైఫ్ లో రిక్షా ఎక్కే బతికే అయినా కనీసం కల్లో అయినా కోటీశ్వరుడు అవుదాం అనుకుంటే చెడగొడతావరా?
ఉద్యోగం ఎత్తుకోకుండా ఏమిటి పిచ్చుకోవాలా?
అనుకుంటాం గానీ ఉద్యోగం ఎందుకు నాన్న? జీతం వస్తే ముష్టి 2000 వస్తుంది. అదే పెళ్లి చేసుకుంటే 30,000 కట్నం వస్తుంది. దాన్ని బ్యాంకులో వేస్తే 3,000 వడ్డీ వస్తుంది. అందుకని ఉద్యోగం కంటే పెళ్ళే బెటరు.
ఆస్తి లేదు, ఉద్యోగం లేదు, ఏ తలక మాసిన నీకు 30,000 ఇస్తాడు రా?
అలా అనకండి, మీ వాడికి భారీ ఎత్తున కట్నం ఇచ్చే సంబంధం తెచ్చాను. పెళ్లి చేసి వాళ్లే ఉద్యోగం ఇప్పిస్తారు.
నిజంగానా?
అయితే పెళ్లి కూతురికి ఒక చిన్న లోపం ఉంది.
ఏంటది?
ఒక కన్ను లేదు, సింగిల్ I మాత్రం ఉంది.
ఏమిటి కన్ను లేదా?
అనుకుంటాం కానీ మనిషికి రెండు కళ్ళు ఎందుకు డాడీ? ఒక నోటితో గుంటతో అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇది కూడా అంతే. ఈ సంబంధం నాకు ఓకే.
అదేమిట్రా, కట్నం కోసం కన్ను లేని పిల్లని పెళ్లి చేసుకుంటావా?
డబ్బిస్తే కన్నేంటి, చెవులు, ముక్కు, నోరు, అసలు మొహం కూడా లేని పిల్లని చేసుకుంటాడు అన్నయ్య.
ఇది కరెక్ట్ పెరాయ్ గారు. వెంటనే పెళ్లి చూపులకు వస్తున్నామని కబుర్ చేయండి.
అలాగేనండి.
ఒరే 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 ఒరే,
ఇదిగో నేను చెప్పేది.
ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మాయిని చూపించండి.
అమ్మాయిని చూపించబోయే ముందు ఓ చిన్న మాట. నేను మధ్యతరగతి వాడిని. మార్కెట్కి వెళితే ఏ వస్తువు చీప్గా దొరుకుతుందో కనుక్కుని కొనుక్కునే అలవాటు. మరోలా అనుకోవద్దు. మీకు అమ్మాయి నచ్చినా నేనిచ్చే కట్న కానుకలు నచ్చకపోతే ఈ సంబంధం కుదరదు కదా.
అవును, 100% కరెక్ట్.
అందువల్ల మీరెంతలో ఉన్నారో చెబితే.
అసలు మీరు ఎంతవరకు తోగలరో ముందు మీరు చెప్పండి.
అన్నీ కలిపి 1,00,000 రూపాయల వరకు ఇవ్వగలను.
లక్ష?
నాన్న, లక్ష మన లెవెల్కి చాలా ఎక్కువ. ఒప్పేసుకో ఒప్పేసుకో.
అది కాదు.
మా నాన్న ఒప్పేసుకున్నానండి, ఈ సంబంధం ఖాయం.
చాలా సంతోషం బాబు.
రాఘవయ్య, మొత్తానికి అదృష్టవంతుడు అయ్యా. లక్షలో లక్షణమైన సంబంధం సెటిల్ అయిపోయింది. మా అమ్మాయికి కూడా పెళ్లి చేయాలి. మంచి సంబంధం ఉంటే చూసి పెట్టు. 2 లక్షల వరకు ఇచ్చుకుంటాం.
2 లక్షలా? మాస్టారు మీరు కొంచెం ఒకసారి రండి.
ఏమండి?
చెప్తారు రండి. ఇప్పుడు
ఏమిటి?
మీ కూతురికి 2 లక్షలు కట్నం ఇస్తారా?
అవును.
నా మీద మీ అభిప్రాయం?
నీకేమయ్యా, బంగారం లాంటి కుర్రాడు.
నాకెందుకో మిమ్మల్ని చూస్తుంటే జన్మ జన్మల నుంచి మన ఇద్దరు మామ అల్లుళ్ళు అనిపిస్తుంది మామ.
మరి ఆ సంబంధం ఖాయం చేసుకున్నారుగా.
అదంతా నేను చూసుకుంటాను కదా, ఈ సంబంధం ఖరారు, సరేనా? రండి. హలో సార్, మీ సంబంధం క్యాన్సిల్, ఆయన సంబంధం ఫైనల్.
అదేంటి బాబు?
అదంతే, మార్కెట్లో ఎవరైనా చీప్గా వస్తున్నారో కనుక్కోండి, కొనుక్కోండి. మామగారు మేము వెళ్ళరామా?
అది కాదురా.
నువ్వేం మాట్లాడద్దు, మాది జన్మ జన్మల అనుబంధం.
Sir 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 sir, పంపతీసి సంబంధం ఖాయం చేసినారా?
ఏ ఎందుకు?
5 లక్షలు కట్నం ఇచ్చి ఇంకో సంబంధం తెచ్చాను బాబు.
5 లక్షలా?
అవును, 5 లక్షలు.
అయ్యి బాబోయ్, మార్కెట్ మంచి ఊపందుకుంది. సారీ అండి, పేరయ్య నా శ్రేయోభిలాషి. ఆయన మాట కాదంటే తెగ ఫీల్ అయిపోతాడు, అందుకని అటు షిఫ్ట్ అయిపోతా.
అదేంటి బాబు, ఇప్పుడేగా మనది జన్మ జన్మల బంధం అన్నావు?
అనుకుంటాం కానీ ఈ జన్మల మీద నాకు అస్సలు నమ్మకం లేదండి. మీరెవరో నేనెవరినో. మనుషులు శాశ్వతం కాదండి, మార్కెట్ మాత్రమే శాశ్వతం.
చిచి
అమ్మా, చీఫ్గా 2 లక్షలకే కొట్టేద్దామని అనుకుంటున్నాడు. పేరయ్య గారు, 5 లక్షల సంబంధం ఖాయం చేద్దాం పదండి.
పదండి. ఆగండి బాబు, ఆగండి.
ఏ
5 లక్షలు కట్నం ఇచ్చేవాళ్ళు ఒక చిన్న కండిషన్ పెట్టారు.
ఏంటది?
పెళ్లి కొడుకు ఏదో ఒక ఉద్యోగం ఉండాలన్నారు.
ఉద్యోగం కావాలంతే కదా, నాకు వదిలే, నేను చూసుకుంటాను.
శుభం.
పదా.
బాబు రవి, తలుపు తీరా.
ఒరే రవి, మాట్లాడితే అగాయిత్యం ఏంట్రా? తలుపు తీ నాన్న.
నీకేం కావాలో చెప్పరా.
ఉద్యోగం
మొన్నటిదాకా పెళ్ళో పెళ్ళో అన్నావు, ఇప్పుడు ఉద్యోగం అంటావేంట్రా?
అనుకుంటాం కానీ పెళ్లి చేసుకుంటే కట్నం ఒకేసారి వచ్చి పడుతుంది. అదే ఉద్యోగం చేసామనుకో నెల నెల కట్నం, అదే జీతం జీతం.
అంత అర్జెంటుగా ఉద్యోగం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
అదంతా నాకు తెలియదు. అర్జెంటుగా ఉద్యోగం ఇప్పించకపోతే 5 లక్షలు ఉష్కాకి. మర్యాదగా ఉద్యోగం ఇప్పించండి, లేకపోతే ఉరేసుకుని చేస్తా, ఫ్యాన్కు తాడు కట్టించా.
ఒరేయ్
నాన్న మీరేం దిగులు పడకండి, అన్నయ్య పోయినా మీకు తలకొరి పెట్టాను నేనున్నాను కదా.
రేయ్
ఏంట్రా రై, అంటే నన్ను చామంటావా?
అమ్మో అనుకుంటాం గాని మేము చావంటే నువ్వు చస్తావా? You proceed అన్నయ్య.
ఒరేయ్, నువ్వు నోరు మూస్తావా?
ఏం చేయమంటారు? కాలేజీకి నడవలేక చస్తున్నాను. అన్నయ్య ఉరేసుకుంటే ఎంచక్కా సైకిల్ అన్నా నాకు వస్తుంది.
అంటే నీ సైకిల్ కోసం నన్ను చామంటావరా? చస్తాను రా, ఇప్పుడే చస్తాను.
అయ్యో
ఒరేయ్, మీ ఓవర్ యాక్షన్తో నా ప్రాణం తీస్తున్నారా?
నన్ను వదులానా, నువ్వెటు నాకు ఉద్యోగం ఇప్పించలేవు. కనీసం తమ్ముడికి సైకిల్ అని ఇస్తాను.
అబ్బాబా, నీకు కావాల్సింది ఉద్యోగం అంతేగా?
ఏదో ఒక ఉద్యోగం నా అమ్మక వాస్తే.
సరే, నా సెలవైన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అంతో మాట్లాడతాను, వెళ్ళి కలువు, నీకు ఉద్యోగం ఇప్పిస్తాడు.
Thank you నాన్న.
అలాగే.
ఉద్యోగం 5 లక్షలు. యా!
వాళ్ళ ఇల్లు ఎందుకు బాబు?
నేను వాళ్ళ మేనల్లునండి, కొన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉందామని వచ్చాను.
సత్యావు పో, నిన్న దేవుడు కూడా కాపాడలేడు. అదిగో ఆ ఇల్లే.
ఆయన ఎవరండి? పెద్ద ప్రొఫెసరా? అంత సీరియస్ గా చదువుతున్నాడు?
కాదు, ఆయనే మీ బావ, 10th చదువుకుంటున్నాడు.
10th బావా?
ఎవరు?
అరే నేను బావా, ఆనందాన్ని.
బావా, ఎన్నాళ్ళకి ధ్వనించావు బావా?
ధ్వనించడం అంటే ఏంటి బావా?
ఎన్నాళ్ళకి వినిపించావు అని అర్థం.
అది సరే గాని నన్నేంటి అప్పడం నలిపినట్టు నలిపేస్తున్నావు?
అపార్థం చేసుకోకు బావా, దీన్ని అప్పడంలో నలిపేయటం అన్నారు, అభిమానం అంటారు.
నీ అభిమానం ఈ రేంజ్ లో ఉంటుందా? ఓరి నాయన. అది సరే గాని ఇంట్లో కరెంట్ ఉంది కదా, నువ్వేంటి ఇలా కరెంటు స్తంభం కింద కూర్చుని చదువుకుంటున్నావు?
ఈ లోకమందు పెద్దవారందరూ వీధి దీపముల కింద చదువుకుని గొప్పవారైతే, నేను నా కుటుంబ కష్టములను పోగొట్టుకున్నట్టుకు వారికి మళ్ళీ వీధి దీపముల కింద చదువుకొంచుంటేనే. సారీ, నన్ను అపార్థం చేసుకోకు బావా.
లేదు.
నా 10th class పరీక్షలు దగ్గర పడిపోయినాయి, నేను చదువుకోవాల్సిన బోల్డ్ ఉండిపోయింది. నీకోసం లోపల అమ్మగారు, నాన్నగారు, నౌకర్ రంగయ్య గారు ఎదురు చూస్తున్నారు. వెళ్ళు.
ఎంట్రీలో ఉన్న క్యారెక్టర్ ఇంత స్ట్రోక్ ఇస్తే ఇంకా ఇంట్లోకి వెళ్తే నా పరిస్థితి ఓరి నాయనోయ్.
మల్లె పూలవాన, మల్లె పూలవాన, మల్లె పూలవాన, జల్లుల్లోన తడిసిన ఆనందాన పలికెను మది వీణ. మల్లె పూలవాన వాన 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 వాన.
మావయ్య, మావయ్య.
బాబు గారు మీరా? మీరు మీరేనా బాబు గారు?
నేను నేనే గాని ఈ వాటేసుకోవడం ఏంట్రా బాబు?
అనుభూతి బాబు గారు, అనుభూతి. గుండె లోతుల్లోంచి పొంగి పొర్లే అనురాగం.
అనురాగం లేదు, ఆవకాయ బద్దలేదు. వదలరా, ఈ ఎముకలు విరిగిపోతున్నాయి.
ఎముకలు విరిగిపోతే మళ్ళీ అతుక్కుంటాయి. ఎమోషన్లు ప్రమోషన్ లాంటివి ఓ పట్టాన రావు, వస్తే ఆపలేము.
ఓరి దేవుడు!
ఎవరది? ఎవరు?
నేను మావయ్య, ఆనందాన్ని.
నువ్వా? రా బాబు.
చేతులంటే ఎలా పెట్టాడు?
వెళ్ళు బాబు.
నేను వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఇప్పటికే ఇద్దరు నన్ను నలిపి వంట చేశారు.
తప్పు బాబు, తప్పు. అయ్యగారి ఆప్యాయతని ఆదరణని ఆస్వాదించు బాబు.
నేను ఇంచలేనయ్యా.
తప్పు బాబు, రా బాబు.
వద్దు.
వెళ్ళు బాబు.
అయ్యి బాబోయ్, అబ్బాయ్.
బాబు, పార్వతి, పార్వతి, చూసావా ఎవరొచ్చారో?
ఏమిటి స్వామి?
చూడు.
ఆనందం బాబు.
అత్తయ్య, నువ్వు కూడా నన్ను యవ్వా?
అభిమానం వస్తే వాటేసుకోవడం, ఆగ్రహం వస్తే కాటేయడం మా వంశాచారం బాబు.
పార్వతి, రాక రాక నా మేనల్లుడు వచ్చాడు. మా అందరికీ పంచభక్ష ప్రమాణాలతో విందు భోజనం ఏర్పడతాయి.
నాన్నగారు, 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 నేను 10th class pass అయ్యాను నాన్నగారు.
చాలా సంతోషం బాబు.
సరిపోదు బాబు గారు, సరిపోదు. ఈ ఎక్స్ప్రెషన్ చాలదు, సీను పండదు, గుండెపోటు వచ్చినంతగా ఫీల్ అయిపోవాలి.
10th pass అయితే అంత అవసరం అంటావా?
అవసరమే బాబు. చాలా సంతోషం బాబు.
ఇప్పుడు ఇప్పుడు భావన రక్తి కట్టింది బాబు గారు.
నాన్నగారు, ఇంత చిన్న వయసులో నేను 10th class pass అయినందుకు
నీది చిన్న వయసా?
అందుకే కదా బావా ప్రధానమంత్రి వాటేసుకుని అభినందించారు.
10th pass అయితే ప్రధానమంత్రి వాటేసుకున్నాడా? మరి అమెరికా ప్రెసిడెంట్
అమెరికా రమ్మని ఉత్తరం రాసి నా తెలివితేటలను గుర్తించి మన ఊరికి కలెక్టర్ని చేశారు.
ఆహా,
బాబు.
10th pass అయితే కలెక్టర్ ఉద్యోగం ఇచ్చేశారా?
విధి బలీయమైంది బాబు గారు, విధి బలీయమైంది. ఒక్కోసారి ఇలాంటి అద్భుతాలు కూడా జరుగుతుంటాయి.
బాబు దిష్టి తీస్తాను రా. బాబు ఏమిటి ఈ అపశకునం?
అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు అత్తయ్య, గాలి కారిపోయింది అంతే.